హాయ్ అండి, ఇప్పుడైతే మేము వండుకోబోతుంది కౌంట్ సంచులు అండి. దానికి కావాల్సినవి ఇగోండి కౌంట్ సంచులు. దీనికి కాంబినేషన్ అండి ఇగో ఆనపకాయలు, ఉల్లిపాయలు అండి. మనం తాలింపు కోసం ఉల్లిపాయలు, టమాటా పళ్ళు వేసుకుంటాం కదా, టమాటా పళ్ళు, ఇగోండి కరివేపత్తి. నెక్స్ట్ అండి మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు ఉంటే, నాది లేవు కాబట్టి వేయట్లేదు. అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా కావలసినవి ఉప్పు, కారం ఇవే అండి, ఇంకేం లేదు. ఇదిగో అండి కడాయి పెట్టుకున్నాం కదా స్టవ్ మీద. ఇప్పుడు కావలసినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటాను నాన్ వెజ్ కంటే నేనైతే. ఇదిగో అండి ఫస్ట్ తాలింపు దినుసులు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ అండి ఇగో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మనం ఎప్పుడు ఎలాగో తాలింపు చేసుకుంటాం అలాగే వేసుకుంటున్నానండి. ఇవి కాస్త మగ్గాలి. ఇదిగోండి ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. ఇప్పుడు నేను దీంట్లో సాల్ట్ వేసుకుంటానండి. ఎప్పుడైనా నేను ఉల్లిపాయలు వేసేటప్పుడు సాల్ట్ వేసుకుంటాను, ఎందుకంటే మంచిగా ఫ్రై అయిపోద్ది వేగం అనేసి. సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడేనే నేను అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను స్పూన్లో. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ నేను ఎంత వేయాలో అంతే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎలా వండుకుంటానో అలాగే వండుతున్నానండి, ఎక్స్ట్రా అయితే ఏం వండట్లేదు. ఫస్ట్ అండి ఇప్పుడు నేను చిన్నప్పుడైతే ఈ కాముటి సంచులు మా అమ్మ వారంకి రెండు మూడు సార్లు వండేదండి, నేను ఇష్టంగా తింటాననేసి. ఇప్పుడైతే నేను ఎక్కువగా వండట్లేదండి, ఎందుకంటే నాకు అవి చేయడం తెలియదు కదా. ఎవరైనా చేపలు చేసిస్తానంటే కొంటానండి, లేకపోతే కొనను. ఇప్పుడైతే ఎలాగో టూ కేజీ కొన్నాను కదా, బాబు వస్తాడని ఒక కేజీకి ఎక్కువ ఉంచేసాను ఫ్రిడ్జ్లో. ఇప్పుడు కొంచెం వండుతున్నాను మా ముగ్గురికి అయినట్టుగాని. ఇది ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు కరివేపత్తి కూడా వేసుకుంటున్నాను నేను. ఆనపకాయతో కాంబినేషన్ అండి బాగుంటుంది. నేను ఎక్కువ శాతము అల్దుంపలతో, అదే అండి ఆలు అంటారు కదా, దాంతో ఎక్కువ వండుతుంటాను. ఒక్కొక్కసారి ఖాళీ వంక వండుతాను, బాగుంటుంది. ఎలాగ ఆనపకాయ ఇంట్లో ఉంది కదా, దాని కాంబినేషన్గా వండు మమ్మీ అన్నాడు బాబు, అందుకే నేను వండుతున్నాను. ఇప్పుడు ఆనపకాయలు వేసేస్తున్నాను దీంట్లో. వేస్తండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్ని వేసుకుంటాము. నేనైతే ఫస్టే వేసేసాను ఉప్పు. ఇప్పుడు ఇగోండి తగినంత పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇగోండి మిరపగుండ వేసుకుంటున్నాను సరిపడినంత. ఫస్ట్ నేను సాల్ట్ వేస్తాను కాబట్టి వేయట్లేదు మరి సాల్ట్. ఇప్పుడు ఇది కలుపుకొని మూత పెట్టుకోవాలండి కాసేపు మగ్గిన వరకు. మగ్గితే మనము టమాటా పళ్ళు వేసుకుంటాము.
ఇదిగో అండి, కాసేపు మూత పెట్టుకుంటాము. ఇదిగో అండి, మనం తీసి మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటుండాలి, చూస్తుండాలండి. ఎందుకంటే ఇప్పుడు మనము ఆనపకాయ బయట నుండి తెచ్చినప్పుడు లేత ఆనపకాయ అయితే వాటర్ వేయనవసరం లేదు. ముదురు ఆనపకాయ అయితే కొంచెం వాటర్ వేయాలండి, లేకపోతే ఉడకదు. అప్పుడు అరే వీడియోలో చూపించారు ఉడకలేదే అంటారు. ఇగో ఇంక ఉడకలేదండి, ఇది లేతదే. కానీ మళ్ళీ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అవి హై ఫ్లేమ్లో పెట్టామనుకో అప్పుడు ఉడకదు, అప్పుడు కూడా అంటారు అరే ఇలాగ అయిపోయిందని మళ్ళీ తిట్టుకుంటారు. ఈ కౌంట్ సంచులు అయితే అందరికీ వండడం వచ్చనుకో, కొంతమందికి తెలియదు కదండి వాళ్ళ కోసం అనేసి. మళ్ళీ కొంచెం మూత పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం మూత తీసేసి. ఇదిగోండి, మంచిగా ఉడికిపోయిందండి. చక్కగా చూస్తుంటే తెలిసిపోతుంది. అస్సలు నేను వాటర్ అయితే అస్సలు వేయలేదండి, లేతది కదా మనకి, అందుకే కూడా ఇదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు టమాటా పళ్ళు మనం వేసుకోవాలి. కట్ చేసి ఉంచున్నాము కదా, కట్ చేసి ఉంచి వేసుకుంటున్నాను నేను. ఇది కూడా కాస్త మగ్గాక అప్పుడు మనము వాటర్ ఎంత కావాలంటే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే కామన్ సెన్స్ వేస్తాం కాబట్టి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ కాసేపు మూత పెట్టుకోవాలి, ఎందుకంటే టమాటా ఉడకాలి కాబట్టి. ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. ఇదిగో చక్కగా నూనె అయితే మీద తేలిపోయింది చూడండి, ఉడికిపోయింది చక్కగా టమాటాలు. ఇప్పుడు ఇప్పుడు కౌంట్ వేసుకుంటున్నానండి. ఇక్కడైతే దీనికి సిఐ మెచ్చి అంటారండి, ఇంగ్లీష్లో ఏమంటారు చింటూ దీనికి?
Squid.
మేమైతే ఎక్కువ కౌంట్ సంచులే అంటుంటాం దీనికి. క్లీన్ చూడు ఎంత బాగా వైట్ గా చేసేసారు, చక్కగా నీట్ గా చేస్తే తీసుకుంటానండి ఈ ఫిష్, లేకపోతే నేను అసలు తీసేకోను. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుకొని మంచిగా కలుపుకొని ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలండి మనమైతే ఇప్పుడు. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చికెను మటను అన్నిటికంటే ఇదంటే నాకు చాలా ఇష్టం. నాకు ఎక్కువ ఇష్టమైంది కౌంట్ సంచులు, నెక్స్ట్ గుడ్ అండి. ఇప్పుడు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకుంటాం. ఇప్పుడు ఉడకాలి కాబట్టి, కౌంట్ సంచులు ఉడకాలి కాబట్టి వేసుకుంటున్నాను. ఇదిగోండి, సరిపోతుంది, ఈ మాత్రం సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసినాక ఏ చోరులా అయిపోతుంది, గ్రేవీ ఎక్కువ వచ్చేస్తుంది, బాగుండదు. ఇది తిక్కగా ఉంటే టేస్టీగా ఉంటుంది ఈ సబ్జీ ఈ కూర అండి. ఇదిగో అండి, మధ్య మధ్యలో తీసి మనం కలుపుకుంటుండాలి. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను. ఇదిగో మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి కదా, రెండు మూడు సార్లు కలిపాను, బాగా బయటకు వెళ్ళి ఉంటుంది. ఇదిగోండి ఉడికిపోయినట్టేనండి. లాస్ట్కి ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకుంటాను.
ఇదిగోండి, ఒక స్పూన్ వేస్తున్నానండి గరం మసాలా పౌడరు. మరి కాస్త దగ్గర పడిన వరకు ఉంచుతానండి, తర్వాత దింపేస్తాను. అయిపోయినట్టేనండి ఆల్మోస్ట్, కాకపోతే మరి కొంచెం ఉడికిస్తున్నాను వాటర్ తగ్గిపోవాలనేసి. ఇదిగోండి, ఒక సైడ్ అయితే కౌంట్ సంచులు ఉడికిపోతున్నాయి, ఒక సైడ్ అయితే ఫిష్ అయితే వండుకుంటున్నాను. రెండు కూరలు కావాలంటారు మా బాబు మా ఆయన, అందుకోసమేనండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంతేనండి, ఇంకేం లేదు. మీరు ఈ విధంగా వండుకున్నారనుకో మంచిగా వస్తుందండి కూర అయితే. ఇంతేనండి.